Welcome to rasports. నేను మీ ramesh ని. Punjab Kings Gujarat Titan match ఈరోజు జరిగింది కదా. మ్యాచ్ రెండు టీమ్స్ కూడా పెద్దగా ఏం పర్ఫార్మెన్స్ చూపించలేదని చెప్పేసాలి. మామూలుగానే ఆడాయి రెండు టీమ్స్. కానీ పంజాబ్ కింగ్స్ మొదట బ్యాటింగ్ దిగినప్పుడు కాస్త బాగానే ఆడుతుందని అందరూ అనుకున్నారు. కానీ తను మొత్తానికి 20 ఓవర్స్లో 142 రన్స్ మాత్రమే చేసి ఆల్అవుట్ అయింది. అసలు ఎంత ఘోరమైన ఆట ఆడారు అని అంటే, ఫస్ట్ ఓపెనర్స్కి వెళ్ళి 6 ఓవర్స్ వరకు నిలకడగా ఆడాలని ఆడిన పంజాబ్ కింగ్స్ 6th over నుంచి వెళ్ళి 16th over వరకు కేవలం 100 రన్లు చేసి 7 వికెట్లు కోల్పోయడం జరిగింది. ప్రతి ఓవర్కి ఒక వికెట్ ఇచ్చుకోవడము, పెవిలియన్ దారి పట్టడం. పోనీ వెళ్ళిన ఏ బ్యాట్స్మెన్ అయినా మంచి మంచి స్కోర్ కొడుతున్నాడా అంటే అది ఏమీ లేదు. జస్ట్ ఒక ఓవర్ ఆడడము, దానికి తగ్గట్టు 6 పరుగులో 8 పరుగులో ఏదో చేయడము, మళ్ళీ రిటర్న్గా పెవిలియన్కి వచ్చేసాడు. ఇది 6th over నుంచి వెళ్ళి వీళ్ళకు 16th over వరకు జరిగిన ఒక ప్రక్రియ. కేవలం 107 పరుగులు ఇచ్చి 6-7 వికెట్లు కోల్పోయారు పంజాబ్ కింగ్స్. అంటే వీళ్ళు ఏ పొజిషన్లో T20 ఆడారో మనకు అర్థమవుతుంది. అసలు ఏ ఒక్కరు కూడా సరిగ్గా ఆడలేదని చెప్పేసి కేవలం ఒక 35 రన్స్ తోటే ఒకే ఒక్క బ్యాట్స్మెన్ అత్యధిక స్కోర్గా నిలిచింది పంజాబ్ కింగ్స్లో అని చెప్పేశారు. పోనీ అలాగే గుజరాత్ టైటాన్ కూడా ఏమన్నా ఎక్స్ట్రాడినరీగా ఆడిందా అంటే అది కూడా సేమ్ ఇలాగనే ఆడింది. అది కూడా డక్కలు మొక్కలు తిని లాస్ట్ 19th over వరకు ఈ మ్యాచ్ని తీసుకురావడం అనేది జరిగింది. 19th ఓవర్లో అప్పుడు గుజరాత్ టైటాన్ కాస్తంత సమర్థవంతంగా ఆడి 19.1 ఓవర్లలో 146 రన్స్ కొట్టి ఈ గుజరాత్ టైటాన్ విన్ అవ్వడం జరిగింది. వీళ్ళు కూడా ఇందులో ఒక గిల్ ఒక్కడే అత్యధిక స్కోర్ చేశాడని చెప్పొచ్చు. మిగతాది తత్వ కూడా కాస్తంత 36 చేశాడు, గిల్ ఏమో 35 చేశాడు. కానీ ఈరోజు ఈ సెకండ్ మ్యాచ్లో జరిగిన గుజరాత్ టైటాన్ అండ్ పంజాబ్ కింగ్స్ మ్యాచ్ ఏ విధంగానూ T20 లెవెల్లో ఈ ఆట జరగలేదని చెప్పాలి. ఎందుకు అంటే ఏ ఒక్క బ్యాట్స్మెన్ కూడా తన లెవెల్కి తగ్గట్టు, తన ఆటకు తగ్గట్టు స్కోర్ చేయలేకపోయారు. ఎందుకు చేయలేదు అని అంటే ఎవరన్నా అడిగితే బౌలింగ్ పిచ్ లాగా ఉంది అని కొందరు అంటున్నారు, లేదు బ్యాటింగ్ పిచ్ అని కొందరు అంటున్నారు. అసలు ఎవరైనా కానీ T20లో బౌలింగ్ పిచ్ అయినా బ్యాటింగ్ పిచ్ అయినా బౌలర్ చేయాల్సిన పని బౌలర్ చేయాలి, బ్యాట్స్మెన్ చేయాల్సిన బ్యాట్స్మెన్ చేయాలి. అంతేకాని తప్పించుకోవడానికి ఎలాంటి కారణాలు చెప్పాల్సిన అవసరం T20లో ఉండకూడదు. అదే T20. అయినా కానీ ఈ రెండు టీమ్స్ ఇలాగనే ఆడాయి. ఈ రెండు టీమ్స్ ఇప్పుడు ఇంకా ముందు రాను రాను ముందు ఎలా ఆడతాయి అనేది మనం నెక్స్ట్ మ్యాచ్లో చూద్దాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.